Hey all, welcome to my channel HTV and నేను మీ హిమమాలిని and welcome to film updates. ఎప్పటి నుంచో ప్రమోషన్స్ లో బాగా ఊరించి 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 ఈ రోజు రిలీజ్ అయిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం. మరి వచ్చేసింది. ఆ సినిమాని నేను చూడడం జరిగింది. అండ్ అందరికీ, హెచ్టీవీ ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. యాజ్ యూజువల్ స్టోరీని ఆల్రెడీ ముందే చాలా ధైర్యంగా బయటికి చెప్పించి సినిమాని రిలీజ్ చేసిన అనిల్ రావిపూడి గారికి ఒక సెల్యూట్ అన్నమాట. అండ్ యాజ్ యూజువల్ ముందు నుంచి వాళ్ళు చెప్తున్న పాయింట్, వైఫ్, ఒక హస్బెండ్, ఒక ఎక్స్ లవరు, వీళ్ళు కలిస్తే ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి, దానికి కొంచెం ఒక క్రైమ్ థ్రిల్లర్ ని యాడ్ చేస్తేనే మా సినిమా అని చెప్తూ ఉన్నారు. సో అదే స్టోరీ లైనప్ లో ఉంటుందన్నమాట. సో ఒక కేసు విషయాన ఎక్స్ కాప్ అయినటువంటి వెంకటేష్ గారి దగ్గరికి ఎక్స్ లవర్ మీనాక్షి గారు వస్తారు. అప్పటి నుంచి ఫ్యామిలీలో ఎలాంటి సిచ్యువేషన్స్ జరుగుతాయి ఏంటి అన్నదే మన సంక్రాంతికి వస్తున్నాం సినిమా. సో నరేష్ గారు అండ్ విటి గణేష్ గారు, లైక్ ఉపేంద్ర గారు, యానిమల్ ఉపేంద్ర గారు, వెంకటేష్ గారు అసలు ఎంత బాగా చేశారంటే అందరూ. అండ్ ముఖ్యంగా బుడ్డోడు ఉన్నాడు చూసారా, వెంకటేష్ బాబు గారి సన్ను, నన్ను గుర్తుపెట్టుకోండి, ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మాట్లాడుతున్నాడు కదా, he is the show stealer. ఒక మంచి అద్భుతమైన మెసేజ్ తో అయితే మనం ఎండింగ్ లో సినిమాని ఎండ్ చేస్తూ ఉంటాం. చాలా చాలా బాగుంది. ఫ్యామిలీస్ అందరికీ పక్కా సంక్రాంతి పండగ వాతావరణాన్ని చూపించేటువంటి సినిమా ఏదన్నా ఉందా అంటే సంక్రాంతికి వచ్చేస్తున్నాం అనమాట. మీరు కూడా మీ ఫ్యామిలీ తోటి చూసేయండి. మంచి పండగ లాంటి సినిమా. పండగ సినిమా పండగ అంటేనే సంక్రాంతికి వస్తున్నాం అనమాట. So go and watch your nearest theatre సంక్రాంతికి వస్తున్నాం. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మోర్ వీడియోస్ కోసం please do follow HTV.